ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డా నువ్వు ఎప్పుడూ కూడా బాబా నేను ఒంటరి దాన్ని అయిపోయాను బాబా, నాకంటూ ఎవరూ లేరు అని నీకు ఎప్పుడైతే అనిపిస్తుందో అటువంటి సమయంలో ఈ వీడియోని ఒక్కసారి చూడు తల్లి. అంటే నా మాటల్ని ఒక్కసారి ఆలకించు. అంతేకాకుండా నీకు ఎప్పుడైతే గనుక మనసు అనేది బాధగా అనిపిస్తుందో అలాంటి సమయంలో మర్చిపోకుండా నా మాటల్ని, ఈ నాలుగు మాటల్ని ఆలకించు తల్లి అని చెప్పి బాబాగారు అంటున్నారండి. ఏం చెప్తున్నారు బాబాగారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఇప్పుడున్న రోజుల్లో మనమందరం కూడా ఒంటరి ఒంటరి దాన్ని ఒంటరి వాళ్ళమైపోయామని, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరని, మనకు సపోర్టుగా మనకు ఎవరున్నారు, ఎవరూ లేరు, మనల్ని అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ స్పెషాలిటీ ఆలోచిస్తున్నారని ఎన్నోసార్లు బాధపడుతూ ఉన్నామన్నమాట. అలా గనుక ఎప్పుడైతే గనుక మనం బాధపడుతున్నామో బాబా చెప్పబోయే ఈ కథను ఒక్కసారి వినగలిగితే నిజంగా ఈ జీవితంలో ఒంటరితనం అంటే ఏమిటి, ఒంటరితనానికి మనం ఇంతలా బాధపడాలా అన్న ఆలోచన అనేదే మనందరికీ కలుగుతుంది. ఇంకా బాబాగారు చెప్పబోయే కథ ఏమిటంటే విందాం తల్లి. ఒక ఊరిలో ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఈ ఇద్దరి పిల్లలు కూడా అనాథలుగా అన్నమాట. అంటే వాళ్ళ అమ్మా నాన్న చిన్న వయసులోనే చనిపోయారండి. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ నానమ్మ దగ్గర పెరిగినారన్నమాట. నానమ్మ కాయో కష్టమో చేసుకొని పాపం కష్టపడి పెంచిందండి. ఆ ఇద్దరి పిల్లల్ని కూడా, మగపిల్లల్ని ఇద్దరినీ కూడా వాళ్ళు ఆ పిల్లలండి కొంచెం పెరిగి పెద్దయ్యాక బాగా చదివించలేకపోయానా కూడా ఏదో ఒక సెవెంత్ క్లాస్ వరకు చదివారనమాట. చదివిన తరువాత ఆవిడికి వాళ్ళ నానమ్మ కంటే నిజంగా వయసు అవ్వటం, ఆ తరువాత ఆమెకి డిక్లేస్ అయిపోయింది అనేది తగ్గిపోయింది. అందువల్ల ఈ పిల్లలు ఈ పిల్లలు ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న పనుల్లో ఏదో ఒక పని దొరికినా వాళ్ళు చేసుకుంటూ కష్టపడుతూ ఉన్నారనమాట. కష్టపడుతూ కాయో కష్టమో చేసుకుంటున్నారు. ఆ పిల్లల మగపిల్లలైన కూడా ఇద్దరూ కూడా చక్కగా వాళ్ళ నానమ్మకి సహాయం చేస్తున్నారండి. చక్కగా వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న లేకపోయినా ఏ లోటు లేకుండా ఆమె చూసుకుంటూ ఉంటుందన్నమాట.
ఇప్పటి వరకు కొన్ని రోజులు ఇలా గడుస్తూ ఉన్నాయండి. సంవత్సరం అయింది, ఒక రెండు సంవత్సరాలు అయింది. వాళ్ళ నానమ్మ హెల్త్ అనేది కొంచెం క్షీణించింది అనేది జరిగిందండి. అప్పుడు పిల్లలు ఒక భయం అనేది వచ్చేసింది. అయ్యో నానమ్మకి ఏంటి ఇలా ఉంది, ఏమైంది మీకు చెప్పమ్మా అని, ఏమనిపిస్తుంది, హాస్పిటల్కి వెళ్దామా రా అంటే లేదు నాన్న మీరు ఇక్కడ నా పక్కనే కూర్చోండి, ఒక్క మాట మీతో చెప్పాలి అని చెప్పి అప్పుడు కూర్చొని మాట్లాడుతుందన్నమాట. ఇట్లాగా మీ నానమ్మ మీ నాన్న యాక్సిడెంట్లో పోయారు, నాన్న నేను నేనున్నా లేకపోయినా సరే మీరు ధైర్యంగా ఉండండి, మీరు ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఆమెకు ఒక నాలుగు మంచి మాటలు చెప్తుందండి. ఎందుకు ఇలా చెప్తుందో వాళ్ళు అర్థం చేసుకునే స్థాయికి ఇంకా రాలేదన్నమాట ఆ పిల్లలు. ఆ తరువాత ఇలా మాట్లాడిన తరువాత తెల్లవారి లేచేసరికి ఆమె మరణించిందండి. ఆ పిల్లలు ఎంత ఏడుస్తున్నారంటే ఇంకెవరు చుట్టాలు కూడా వాళ్ళకెవ్వరికీ లేరండి. వాళ్ళకి చుట్టాలు కూడా లేరు. ఆ ఇంటి పక్కన వాళ్ళే వాళ్ళని ఆ వాళ్ళు నానమ్మని దహనం చేయడం అనేది జరిగిందనమాట. ఏర్పాట్లన్నీ చేసి చేసిన తరువాత ఇంకా ఆ తరువాత రోజు నుంచి ఈ ఇద్దరి పిల్లలు కూడా ఏం చేయాలో తెలియలేదు. ఆమె ఉంటే ఏదో ఒకటి వండి పెడుతూ ఉంటుంది, తింటున్నారు, చేస్తున్నారు. ఇంకా తినడానికి కష్టం, వాళ్ళకి వండటానికి కష్టం, ఏం చేయాలో తెలియదు. ఏదో పనికి వెళ్తున్నారు, కష్టపడుతున్నారు, వస్తున్నారు. కానీ ఇంకా తర్వాత రోజు నుంచి కూడా ఆ కట్టెల పొయ్యి మీద వండటం అనేది కొంచెం కొంచెంగా నేర్చుకోవడం, చేతులు కాల్చుకోవడం ఒక చిన్న ఆ పిల్లవాడండి. ఆ ఇద్దరు మగపిల్లల్లో చిన్నపిల్లవాడికి అలాగే అన్నం వండటానికి ఆ పొయ్యి మీద పెడతాడనమాట. పెట్టినప్పుడు ఆ గంజి అనేది వార్చడం అనేది తెలియక చెయ్యి కూడా కాలిపోతుంది. ఆ లెఫ్ట్ హ్యాండ్ మొత్తం ఆ గంజి పడి చెయ్యి అంతా కాలిపోతుందండి. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. ఆ తరువాత ఇట్లాగా చెయ్యి చిన్నప్పుడే ఇలా అయిపోయామే సరికి ఏ హాస్పిటల్కి మామూలుగా హాస్పిటల్కి వెళ్ళారు, ఏదో మందులు తీసుకున్నారనమాట. కానీ సర్దలేదు. ఇంకా ఇట్లాగే ఆ బాధ తొట్టేసరికి తిని తినక ఏదో కాయకష్టం చేసుకొని బ్రతుకుతున్నారండి. అటువంటి సమయంలో అండి వాళ్ళ అన్నయ్య అండి, ఇద్దరు మగపిల్లల్లో పెద్దవాడు అన్నమాట.
వాడు కొంచెం పెద్దోడవుతున్నాడు, కొంచెం పర్వాలేదులే, ఏదో కొంచెం అన్నయ్య ఉన్నాడు కదా అనే సపోర్టు అనేది ఉందండి. ఈ తమ్ముడికి చెయ్యి కాలిన తర్వాత కొద్ది రోజుల్లోనే, అంటే ఒక ఐదు ఆరు నెలల్లోనే వాళ్ళ అన్నయ్యకి యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం అనేది జరిగిందండి. జరిగేసరికి అసలు ఆ పిల్లవాడు మనసు అనేది ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇద్దరూ రోడ్డు మీద నడిచి వెళ్తున్నారు. వెళ్తూ ఉన్నప్పుడు ఒక లారీ వచ్చి ఆ వాళ్ళ అన్నయ్యని ఇద్దరు చెయ్యి పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ పిల్లవాడు ఇట్లా కొంచెం అటు ఉండగా అని చెప్పి కొంచెం అటు జరిగినప్పుడు జరిగేసరికి వీళ్ళ అన్నయ్య యాక్సిడెంట్ అయ్యింది. నించున్న వాడికి కాస్త లారీని లారీ వచ్చి గుద్దేసి వెళ్ళడం అనేది జరిగిందండి. ఇంకా అది కళ్ళారా చూసిన తర్వాత ఆ పిల్లవాడి మనసు అనేది ఎంత బాధపడి ఉంటుంది. నిజంగా అలాంటి పిల్లవాడిని చాలా ధైర్యంగా వాళ్ళ నానమ్మ చనిపోయేటప్పుడు చెప్పింది కదా, ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు నాయనా, చాలా ధైర్యంగా ఉండండి, మీ ధైర్యమే మిమ్మల్ని కాపాడుతుంది అని చెప్పి, ఏం జరిగినా సరే నాయనమ్మ ఇలా చెప్పింది, నాయనమ్మ ఇలా చెప్పింది అని ధైర్యంగా ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి ఇంకా తనకి ఒక చెయ్యి కూడా కాలిపోయిందండి. సహాయం లేదు, ఎవరి సహాయము లేదు, నాయనమ్మ సహాయం లేదు, అయిన వాళ్ళైనా సరే ఆ పిల్లవాడు చక్కగా ఆ తర్వాత నుంచే ఆ రాత్రి వాళ్ళ నాయనమ్మ అనుకున్న మాటల్ని మాత్రం గుర్తు చేసుకొని చాలా హ్యాపీగా జీవితాన్ని గడపడం అనేది జరుగుతుందండి. అతనికి మనమందరము ఇవన్నీ ఆలోచించి ఇలాంటి కుటుంబాలు కూడా ఉన్నాయా, మనకు తెలిసినంత వరకు మన కష్టమే చాలా పెద్ద కష్టం అని అనుకుంటాం. కానీ మనకంటే కష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన కంటికి తెలియదు ఎవరు ఎలా బ్రతుకుతున్నారో, ఎలా ఎవరు బాధపడుతున్నారో అని తెలియదు. కాబట్టి మనమే బాధపడుతున్నాము అని ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటాం. అందువల్ల ఎవరూ అనాథులు కారండి. మన ధైర్యమే, మన నమ్మకమే మనల్ని కాపాడుతుంది. అందువల్ల బాబా మనకు ఎప్పుడూ తోడుగా ఉంటారు. కాబట్టి ఎవరూ కూడా అధైర్యపడకండి ఫ్రెండ్స్. నిజంగా ఎవరూ కూడా అనాథులు కారు, ఎవరూ కూడా ఒంటరి వాళ్ళు కారు. బాధ అనేది వచ్చినా కూడా ఆ కొంచెం కాసేపేనండి. ఆ తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయి మన యాక్టివ్గా మన పని మనం చేసుకోగలిగితే మనం ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం అనేదే లేదండి. మనం అనుకొని బాధపడుతూ ఉంటే ఒకే చోట కూర్చొని అలా బాధపడుతూనే ఉండాల్సిందే. అందువల్ల ఇలాంటి కథని మనం పదే పదే గుర్తుంచుకుంటూ ఉంటే అసలు వాళ్లకు వచ్చిన బాధల ముందు మన బాధలు అనేది ఒక లెక్క చెప్పండి.
ఎనర్జీ అనేది వస్తుంది మనకి. అవునా కదా అనే విషయాన్ని చెప్పండి ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.